ఇక్కడ పెయింట్ పడ్డట్టుంది డోర్కు. ఈ డోర్ టచ్ అప్ అయింది. ఈ డోర్ ఒరిజినల్, ఈ గ్లాసులు ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది బండి. బిఐ బిఐ పెయింట్ వేసినోడు కూడా చక్కగా వేయాలి. డిక్కీ డోర్ రీప్లేస్ అయింది సార్. డిక్కీ డోర్ ఒరిజినల్ కాదు, డిక్కీ గ్లాస్ ఒరిజినల్. డిపార్ట్మెంట్ బండి సారు లాఠీ కూడా ఇంట్లోనే పెట్టుకున్నాడు. ఇక డిక్కీ లోపల దెబ్బ తాకింది చూసుకోవచ్చు. ఇక్కడ దాకా తగిలింది. వెనక డిక్కీ మొత్తం రిపేర్ అయింది. మనకు డిక్కీ వెనక డ్యామేజ్ అయింది, బంపర్ రీప్లేస్ అయింది. వాటర్ బాటిల్ ఈ రీప్లేస్ అయిన డిక్కీ కూడా ఇక్కడ ఒక డెంట్ ఉంది, ఇక్కడ ఒక డెంట్ ఉంది. టైర్లు ఓకే ఉంది. డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, steering controllers లేవు, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఎనభై ఏడు వేల ఆరు వందల నాలుగు, ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇదేం కారు రయ్యా నీళ్ళు. నమస్తే దొర, బాగున్నారు దొర?
రైట్ సైడ్ డ్రైవర్స్ డోర్ దగ్గర చిన్న డెంట్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్, బంపర్తో సహా. Left side chassis okay, left side apron okay, bonnet original. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. Right side apron, A B S brake, right side chassis, A C condenser, radiator కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. బండికి ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది, టైమింగ్ చైన్ చేంజ్ కాలే. ఇంకా డెబ్బై వేల దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఓకేనా?
ఉమ్, ఉమ్.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ట్వంటీ నైన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ది. అందుకే నెంబర్ లేక మన దగ్గరికి వచ్చింది. నెంబర్ డిక్కీలో ఉంది. ఇక సార్ వాళ్ళు పోతే ఎవరైనా ఆపిన ఫోటో కొట్టడానికి ఉండదు, మనమైతే ఖచ్చితంగా ఫోటోలు కొడతారు. <laughs> అయితే బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫస్ట్ బండ్లే మైనస్ చెప్తా, మీకు నచ్చితేనే కొనుక్కోరు, లేకపోతే లేదు. బండి వెనకాల డిక్కీ రిప్లేస్ అయింది, డిక్కీ డోర్ రిప్లేస్ అయింది. ప్లస్ డిక్కీ లోపల ఏదైతే వీళ్ళు పా బండి ఆగిన బండికి సిగ్నల్ దగ్గర వెనకాల వచ్చి బండి కొడితే లోపల డిక్కీ లోపల కూడా కొంచెం లోపల దాకా పోతే డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ వేసిర్రు. వెనక రియర్ బంపర్ కూడా రిప్లేస్ అయింది, డిక్కీ రిప్లేస్ అయింది, కానీ గ్లాస్ రిప్లేస్ కాలేదు. ఓన్లీ డిక్కీ డోరు, డిక్కీ లోపల స్టెప్ని కూర్చున్న ఏరియాలో డిక్కీ ప్లస్ వెనకాల ఉన్న బంపర్ మూడు రిప్లేస్ అయినాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా మొన్న హోలీ పండుగ రోజు ఎవరో కొడుగుడ్డు వాటి కొట్టపోయి బండ వాటి కొట్టినట్టున్నారు. క్రాక్ వస్తే కొత్త గ్లాస్ వేసిండు సారు. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది జూలై రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు జూలై వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Vitara BREZZA V D I optional. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఓ ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. నా Bluetooth connection, music system, normal A C ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. నాలుగు రన్నిటికి నా రన్నింగ్ నాలుగిటికి నాలుగు టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. White colour, twelve forty eight C C diesel engine, two thousand nineteen first మంత్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. టూ థౌజండ్ నైన్టీన్ సెవెంత్ మంత్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు సెవెంత్ మంత్ వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నైన్త్ మంత్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండ్లో మైనస్ అంటే వెనకాల డిక్కీ రీప్లేస్ అయింది, ప్లస్ డిక్కీ లోపల డ్యామేజ్ అయింది. అది నేను మీకు వీడియోలో క్లియర్గా చూపెట్టినా. మళ్ళీ మీరు వీడియో చూసి ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న నువ్వు ఇది చెప్పాలి అది చెప్పాలి అనుకురి. ఎక్కడన్నా ఏదైనా చిన్న చిన్న డెంట్లు మర్చిపోతాం, కొన్ని కొన్నిసార్లు సరిగా గుర్తుండవు. ఈ బండి ఏవైతే నాకు తెలుసో అవన్నీ మీకు చెప్పినా. మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, సారీ ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ జనవరిలో తయారైంది, టూ థౌజండ్ నైన్టీన్ జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. Twelve forty eight C C diesel engine, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. Maruti Vitara BREZZA V D I optional. ఇది డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. టీఎస్ రిజిస్ట్రేషన్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ క్లోజ్ చేసిరు సారు. ఒకవేళ మీరు లోన్ కొత్త అంటే ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కట్టాలి. మీరు ఇచ్చిన ఐదు లక్షలు తీసుకుపోయి సార్కి ఇచ్చి మీకు సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తా, బండి నా దగ్గరనే ఉంటుంది. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత పైసలు ఆయనకి ఇచ్చినాక నాకు లోన్ వత్తలేదన్న నా పైసలు నాకు ఇవ్వమంటే ఆ సార్ మాత్రం రిటర్న్ ఇయ్యడు. ఇది క్లియర్, బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. అందుకే విషయం కుల్లం కుల్లా క్లియర్గా చెప్తున్నా. మీకు నచ్చితేనే వీడియో మొత్తం చూసి బండి కోసం ఫోన్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఈ బండికి ఒకవేళ మీకు యూట్యూబ్లో ఈ బండి నచ్చితే ఇలా మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you.